అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం జరిగింది. అదే విధంగా పాడేరు నియోజకవర్గంలో రానున్నటువంటి ఎన్నికల్లో రమేష్ నాయుడు గారి నామినేషన్ నిన్న వేయడం జరిగింది. చాలామంది చాలా రకాలుగా అపోహలు సృష్టించడం జరుగుతుంది. పాడేరు నియోజకవర్గంలో ఎటువంటి అపోహలకి తావు లేకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారు అందరికీ 21వ తారీఖున బీఫామ్స్ ఇస్తామని చెప్పారు. ఆ నమ్మకంతోనే మేమందరం కూడా మరి నామినేషన్ వేయడం జరిగింది. చాలామంది చాలా రకాలుగా నాకే టికెట్ ఇస్తున్నారు, నాకే టికెట్ ఇస్తున్నారు, బీఫామ్ నాకే వచ్చిందని చెప్పుకొని తిరుగుతున్నారు. అంతా కూడా అబద్ధపు అసత్య ప్రసారాలు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ కలిసికట్టుగా ఉమ్మడి అభ్యర్థిగా కిల్లో వెంకటరమేష్ నాయుడు గారిని పెట్టుకున్నాం. గెలిపించుకుని తీరుతామన్న ఒక నమ్మకంతో మేము ఉన్నప్పటికీ కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఒక అపోహలు సృష్టించి వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నారు. అన్నీ కూడా అపోహలు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చి మాట తప్పుతారు అనే అపోహలు నుంచి వైదొలగాలనుకునేటప్పుడు కంపల్సరీగా మేమందరం సపోర్ట్ చేస్తున్నాం. సీనియర్లు, జూనియర్లు అని కాకుండా అందరి సపోర్ట్తో మేము జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం పార్టీ సీనియర్లు అందరూ కలిసికట్టుగా మరి రమేష్ నాయుడు గారి అభ్యర్థన ఏదైతే అవకాశం చంద్రబాబు నాయుడు ఇచ్చారో దాన్నే కట్టుబడి ఉంటామని చెప్పేసి చెప్తా ఉన్నాను. రేపొద్దును రేపు జరగనున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం పార్టీ నిలబడాలనుకుంటే ఒకసారి అవకాశం ఇచ్చి మళ్ళీ మార్చే ప్రసక్తి లేకుండా చేయాలని అధిష్టానాన్ని కూడా మేమందరం కూడా తెలియజేయడం జరిగింది. అదే మాట మీద కట్టుబడి ఉన్నాం. మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకోవడానికి గెలిపే ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జరిగినటువంటి సంఘటన ఏదైతే నిన్న ఫేక్ న్యూస్లు రకరకాలుగా టీవీలోను కానీ, అదేవిధంగా వాట్సాప్ గ్రూపుల్లో కానీ రకరకాలు సృష్టించారు. ఇవన్నీ కూడా కట్టుకథలు అని చెప్పేసి మీ ప్రజలందరూ కూడా, పాడేరు నియోజకవర్గం ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా నేను గుర్తు చేసేది ఒకటే, అబద్ధపు అసత్య ప్రసారాలు నమ్మకొద్దు.